తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ పరిధిలోని గ్రాంట్ గ్రామంలో సుమారు రెండు వందల ఎకరాల వరి పొలాలకు సాగునీరు లేక ఎండిపోతున్న అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు వాపోయారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం పి మల్లవరం గ్రామం గ్రాంట్ ప్రాంతంలోని పంట పొలాల్లో ఎదజల్లు ద్వారా పంట వేసి సుమారు పదిహేను నుంచి ఇరవై రోజులు అయిందని, నేటికి గ్రామంలోని పంట కాలువ ద్వారా చుక్కనీరు సరఫరా కాలేదన్నారు. ఇటీవల జోరుగా కురిసిన వర్షాల సమయంలో పైనున్న నీరు దిగడానికి సాగునీటి కాలువకు సరఫరా నిలుపుదల చేశారని, పై పొలాల నుంచి నీరు దిగిపోయినా మా పొలాలకు సాగునీరు అధికారులు ఇవ్వడం లేదని వాపోయారు. ఖరీఫ్ సాగులోనే ఇటువంటి ఇబ్బందులు ప్రతి ఏడాది ఎదుర్కొంటున్న అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలేకపోతున్నారని, ఓఎన్జీసీ పైప్ లైన్ ద్వారా అయినా సాగునీరు ఇప్పించలేకపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే సాగునీరు అందించకపోతే వరి నాట్లు పూర్తిగా మాడిపోయి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల వరకు నష్టం వాటిల్లుతుందని తెలిపారు. దీనిపై Andhra Pradesh కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వాళ్ళు రాజబాబు మాట్లాడుతూ, నీటిపారుదల శాఖ అధికారులు గ్రాంట్ ప్రాంతానికి పూర్తి స్థాయిలో సాగునీరు వచ్చేలా వెంటనే చర్యలు చేపట్టాలని, లేని ఎడల రైతాంగంతో కలిసి రోడ్డు ఎక్కి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతులు పితాని సతీబాబు, మేడిశెట్టి శ్రీను, పంపన శ్రీను, బాదం ఏడుకొండలు, పిల్లి లోవరాజు, భైరవమూర్తి, సోరంపూడి సూరిబాబు, సోరంపూడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సాగునీరు వెంటనే ఇవ్వాలి, సాగునీరు వెంటనే ఇవ్వాలి, సాగునీరు వెంటనే. మా పంట పొలాలకు సాగునీరు, మా పంట పొలాలకు సాగునీరు, మా పంట పొలాలకు సాగునీరు, మా పంట పొలాలకు సాగునీరు, మా పంట పొలాలకు సాగునీరు. గత ఇరవై రోజులు సాగునీరు లేక ఎండిపోతున్నటువంటి మా పంట పొలాలను రక్షించండి, రక్షించండి, మా పంట పొలాలను రక్షించండి, రక్షించండి.
మొత్తం జాంకాయలు ఉన్నాయండి, జాంకాయలు జాంకాయలు.
ఎదజల్లి ఎప్పుడో ఇరవై రోజులు అవుతుందండి. ఇప్పుడు నీరు లేదు, కాలువలు మొత్తం స్కిల్ మొత్తం తీయలేదు, మొత్తం పాడైపోయి ఉన్నాయి. డిపార్ట్మెంట్ అడుగుతుంటే రేపు మాపు గడుపుతున్నారు. ఏమన్నా అడుగుతుంటే వచ్చేస్తున్నారు, రేపు వస్తుంది, ఇవాళ వస్తుందని చెప్తున్నారు. ఇవాళ కూడా నీరు లేదు, చేలు మొత్తం నెర్రల బీటలు మారిపోయి రైతు ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది. ఇప్పటికే ఎకరానికి పదిహేను వేలు పెట్టుబడి పెట్టేసి ఉన్నారు. దాన్ని ఏం చేయాలో అర్థం కాకుండా రైతు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏం తాగి సావాలో తెలియదు ఇప్పుడు మాకు.
వచ్చే నీరు కూడా ఈ జిఎస్పిసి కంపెనీ, రిలయన్స్ కంపెనీ కూడా దానివల్ల కూడా మాకు నీరు వాటర్ బాగా తగ్గిపోయిందండి. ఇవన్నీ కూడా పరిష్కారం చేస్తారని చెప్పేసి అధికారులని మేము కోరడం జరిగింది. ఏ త్వరలోనే పరిష్కారం చేస్తామని చెప్పి అన్నారు. కానీ అప్పుడే ఇరవై రోజులు అవుతుంది మాకు కింద నీరు వచ్చి. తొందరగా మాకు నీరు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.
నా పేరు వల్లు రాజుబాబు, ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా సెక్రటరీ. ఈరోజు మనం మల్లవరం పంచాయతీ తాళ్ళరేవు మండలంలో ఈ పొలాలు చూడడానికని వచ్చాం. గ్రాంట్ ఏరియాలో ఈ పొలాలన్నీ కూడా గత ఇరవై రోజుల క్రితం అంతా కూడా విత్తనాలు జల్లారు. విత్తనాలు జల్లినటువంటి కాడి నుంచి కూడా ఏదో మొక్క అంటే వచ్చింది, కానీ అప్పటి నుంచి కూడా సుమారు నీళ్ళు లేక పొలాలన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి. మొత్తం ఇక్కడ సుమారు మేము ఇప్పుడే పొద్దునుంచి తిరిగినటువంటి చూస్తే సుమారు రెండు వందల ఎకరాలు పైబడి ఈ మొత్తం పొలాలన్నీ ఎండిపోతూ ఉన్నాయి. అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ రైతులందరూ కూడా మొరపెట్టుకున్నా రేపు మాపు అని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ కూడా ఎక్కడ?
నీరు
నా పేరు పిల్లి శ్రీనండి. పదిహేను సంవ పదిహేను రోజుల నుంచి నీరు లేదండి. ఊడ్చి ఊడ్చిన జల్లిన కానీ గ్రాంట్ అండి, గ్రాంట్ విలేజ్ మాది.
గ్రాంట్
మా జిఎస్పీ లైన్ వదిలితేనే కానీ మాకు పని ఉపకారం ఎప్పుడు ఉపకారం లేదండి. కాలువ వల్ల ఉపకారం ఎప్పుడు లేదండి. ఇవాళకి కూడా బాధలండి. వచ్చి అధికారులు వచ్చి పోయి వచ్చి చెప్పి అలాగ అలాగా చెప్పేసి పోతున్నారు కానండి, ఏ దేనికి ఉపకారం లేదండి. చేను ఊడుతున్నాం కానండి, జల్లినా కానీ మళ్ళీ నీరు తోడినా కానీ ఇప్పుడు ఎండకి చచ్చిపోతాయండి. మళ్ళీ ఇలాగ ఎండ కాసినా కానండి నీరు పులసరిగా రాకపోతే చచ్చిపోతాయి, చచ్చిపోయేలా ఉన్నాయండి.
అధికారులు కూడా.
ఇప్పుడు అంతగా అంతగా పొడిచి వస్తలేదండి. అదిగో ఇదిగో వచ్చేస్తుంది, ఇప్పేస్తున్నారు చేస్తున్నారు అంటున్నారు కానండి, అప్పుడే పది రోజులు అవుందండి చెప్పి అలాగ అధికారులకు కూడా.
వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారండి.
పోతున్నారు, వెళ్ళిపో వచ్చినా వెళ్ళిపోతున్నారు కానండి, ఎవరికి మా మా మాటలు ఎవరు లెక్క చేస్తలేదండి. పట్టించుకుని ఆదుడే లేడండి.